DS9 news కి స్వాగతం. శ్రీపాద స్మారక ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించిన దుద్దిల్ల శ్రీనుబాబు. ఈ రోజు మంథని నియోజకవర్గం పలిమెల మండలంలోని పలిమెల ప్రభుత్వ పాఠశాలలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ మాజీ స్పీకర్ స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరావు స్మారకార్థం చక్రవర్తి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దుద్దిల్ల శ్రీనుబాబు పాల్గొని వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. వైద్య శిబిరాన్ని మండల ప్రజలు వినియోగించుకోవాలని శ్రీనుబాబు అన్నారు. ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకురావాలని, ప్రజల ఆరోగ్యం విషయంలో పార్టీలకు అతీతంగా కలిసి పనిచేస్తామని, ప్రజలకు ఆరోగ్యం విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని ఈ సందర్భంగా తెలిపారు. వైద్య శిబిరానికి వచ్చిన డాక్టర్లు మరియు చక్రవర్తి హాస్పిటల్ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మెడికల్ క్యాంపుకు వచ్చిన ప్రజలందరూ ఈ సదుపాయాన్ని వినియోగించుకోవాలని కోరారు.
నేను డాక్టర్ తరుణ్ కుమార్ రెడ్డి, చక్రవర్తి హాస్పిటల్స్ హనంకొండ మేనేజింగ్ డైరెక్టర్ అండి. సో శ్రీనుబాబు సార్ గారి గైడెన్స్లో ఒక 10 టు 15 మండలాల్లో ఒక పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ నిర్వహిద్దామని నేను, శ్రీనుబాబు సార్ ఇద్దరు డిస్కస్ చేయడం జరిగింది. సో పలిమెల గ్రామం, పలిమెల మండలంలో ఫస్ట్ హెల్త్ క్యాంప్ ఈరోజు చేస్తున్నామండి. సో క్యాంప్ అయిపోయిన తర్వాత కూడా ఎవరైనా కానివ్వండి, పలిమెల మండలం నుంచి వస్తే మన హాస్పిటల్లో ఫ్రీ ఓపీ చూస్తామండి కంపల్సరీగా. జస్ట్ శ్రీనుబాబు సార్ పేరు చెప్తే చాలు, ఫ్రీ ఓపీ చూస్తాం. ప్లస్
గారికి మంథని ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని ఆ దృక్పథంతో ఎప్పుడు ఆలోచించుకుంటూ చక్రవర్తి హాస్పిటల్స్ వాళ్ళు ముందుకొచ్చారు క్యాంప్ పెడతామని. నేను ఒక మాట చెప్పిన, ఒకటో రెండో క్యాంపులు పెడితే వద్దు సార్, ప్రతి మండలకుండా 10 కాదు 15లో పెడతామని కూడా చెప్పారు. ఎందుకంటే కొన్ని మండలు పెద్దగా ఉన్నాయి. సో వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా కొన్ని మండలాల్లో ఇప్పుడు రెండు పెట్టాల్సి వస్తుంది కావచ్చు, అట్లా మొత్తం 15 వరకు పెడతా అన్నారు. ఈ క్యాంప్లో ఉట్టి మీరు చెకపే కాకుండా దీని తర్వాత ఫాలో అప్ కూడా చక్రవర్తి హాస్పిటల్ వాళ్ళు మన మంథని కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళకి ప్రత్యేక డిస్కౌంట్ కూడా ఇచ్చి, ఏదైతే ఫ్రీ ఉంటే ఫ్రీగా చేసి చాలా తక్కువలో మీ అందరికీ సేవ చేయించదలుచుకున్నారు. మనం అందరము గుడికి లేకుంటే మస్జిద్కి లేకుంటే చర్చికి పోతాం, దేవుడి ప్రార్థన. అది ఎంత ముఖ్యమో హాస్పిటల్ మనం పోవద్దు, పోకుండానే ఉండాలి. కానీ మన ఆరోగ్యం బాగాలేనప్పుడు ఏ టెంపుల్, ఏ చర్చ్, ఏ మస్జిద్ ఎంత ఇంపార్టెంటో హాస్పిటల్ అంతకంటే ఇంపార్టెంట్. ఎందుకంటే దేవుడి రూపంలో కాపాడేది డాక్టర్లే. అందులో మన ప్రభు.